సార్ బాగున్నా సార్.
సార్, ముందుగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అంటే టీడీపీ, టీడీపీ అంటే నల్లమిల్లి మూలారెడ్డి. అంత అనుబంధం ఉన్న, దశాబ్దాల కాలం అనుబంధం ఉన్న టీడీపీ నుంచి కాకుండా ఈరోజు కమల గుర్తు నుండి పోటీ చేయడంపై మీ స్పందన ఏంటి సార్?
ఇది నలభై రెండు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో మూలారెడ్డి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే మూలారెడ్డిగా అనుబంధం ఏర్పరచుకున్న, ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో కూడా నేను ఏకపక్షంగా విజయం సాధించబోతా ఉన్నా.
అంటే మీరు చెప్పినంత తేలిక కాదేమో సార్ ఈసారి ఎన్నికలు, అంత విజయం కూడా. ఎందుకంటే రెడ్డి సామాజిక వర్గం నుండి డాక్టర్ సత్యనారాయణ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు. అంతేకాకుండా అంత ఆర్థికంగా కూడా బలవంత బలమైన నాయకుడు, బలమైన క్యాడర్ ఉందని చెప్పి ప్రచారం గట్టిగా ఉంది సార్. దాన్ని మీరు ఏ విధంగా ఢీకొట్టగలరు అనుకుంటారు?
ఆయనకు ఉన్నది, నాకు ఉన్నది ప్రజాబలం.
కాల్మనీ కేసులు బయట రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కొంతమంది వడ్డీ వ్యాపారస్తులు మీరు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో చాలా తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది గురి చేస్తానని చెప్పి బెదిరించి అన్న ఆరోపణలు పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది సార్. దాన్ని మీరు ఏ విధంగా?
సూర్యనారాయణ రెడ్డి గారికి ఆరోపణ చేయడమే తెలుస్తా పిచ్చి, వాటిని నిరూపించే సమర్థత కానీ వాటిని నిరూపించే సాక్ష్యాధారాలు కానీ వాళ్ళ దగ్గర ఎప్పుడూ ఉండవు.
మీరు ఎమ్మెల్యేగా పనిచేసిన ఐదేళ్ల కాలంలో ప్రతి పనికి ఒక రేటు కట్టి ప్రతి దానికి భారీ స్థాయిలో అవినీతి పాల్పడ్డారని చెప్పి ప్రస్తుత ఎమ్మెల్యే డాక్టర్ సత్యనారాయణ రెడ్డి పదే పదే ఆరోపిస్తుంటారు సార్. అది ఎంతవరకు నిజమంటారు?
ఆయనకు ఒకటే చెప్తా ఉన్నా, పదే పదే ఆరోపణలు, నిరాధారమైన ఆరోపణలు చేయడానికి అలవాటు. దానిపైన మూడు విజిలెన్స్ ఎంక్వైరీలు వేశారు. ఆయన ఏ ఆరోపణలు అయితే చేస్తా ఉన్నారో, హైకోర్టులో ఈయన చేసిన గ్రావెల్ దందాలకి నేను సాక్ష్యం చూపించాను. హైకోర్టు దాని మీద ఫైన్ కూడా విధించింది. ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి?
అదేవిధంగా సార్, ఎమ్మెల్యే భార్యను మీరు ఒక మహిళని కూడా చూడకుండా బిస్కెట్ రాణి అంటూ కొద్దిగా ఇబ్బందికరంగా మీరు ప్రతిసారి విమర్శిస్తుంటారు. అది ఎంతవరకు సమంజసం అంటారు?
మహిళని మాట్లాడుకునే ముందు మహిళ మాదిరిగా ఒక కుటుంబ వ్యవహారాలు చూసుకునే వ్యక్తిగా, ఒక గృహిణిగా ఆవిడ ప్రవర్తిస్తే.